జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలను ఈరోజు ఊరు వాడ మార్మోగే విధంగా తనను అభిమానించే వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు. అఫ్కోర్స్ తనను ద్వేషించి వ్యతిరేకించే వాళ్ళు కొందరైతే యథేచ్ఛగా ద్వేషం చిమ్మితే, రాజకీయంగా విభేదించిన వాళ్ళు కూడా కొందరు విషెస్ చెప్పారు. ఇదంతా కనుక ఎక్కడికక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక్కొక్కరు ఇండివిజువల్గా చూసిన అభిమానం సమూహమై ఆ సమూహం రీసౌండ్ ఇచ్చే అంత పెద్ద గ్రూప్ అయి సెలబ్రేట్ చేశారు ఎక్కడికక్కడ. ఎవరు కూడా ఇది ఆర్గనైజ్డ్ గానో, లేకుంటే మీరు ఇక్కడికి రండనో, లేదా మీరు అక్కడికి పోండనో ఎక్కడ సెలబ్రేట్ చేసింది అటువంటిది ఏమీ లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంత అభిమానం ఎందుకు చూపెడుతున్నారు, ఇంత ఫాలోయింగ్ ఏంటి, ఇంత క్రేజ్ ఏంటి అంటే మెజారిటీ మెంబర్స్ మాటలను గమనించినా, వీడియోలను గమనించినా, వాళ్ళ మీమ్స్ చూసినా, వాళ్ళ స్టేటస్లు చూసినా, వాళ్ళ పోస్టులు చూసినా జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వానికి వాళ్ళు ఫిదా అయిపోయి వాళ్ళు ఫ్యాన్స్ అయిపోయినట్లు కనిపిస్తుంది. తన కమిట్మెంట్కి, తన డెడికేషన్కి, మాట మీద నిలబడాలనే తన తత్వానికి, చాలా జెన్యున్ కమిటెడ్ రాజకీయానికి కూడా ఎక్కడే కూడా మనం ఎక్కడైనా చూసామా నా పాలన నచ్చితేనే ఓటు వేయండి అన్న నాయకుడిని మనం ఇంతకుముందు ఎక్కడైనా విన్నామా? పోయినటువంటి స్లోగన్ అయినా విన్నారా మీరు? నా మేనిఫెస్టో, నా ఖురాన్, భగవద్గీత, బైబిల్ లాంటిది ప్రతి ఆఫీస్లోనూ నా మేనిఫెస్టో ఉంటుంది అని చెప్పి అలా ప్రతి ఆఫీస్లో మేనిఫెస్టో పెట్టి ప్రతి ఒక్కటి క్యాలెండర్ ప్రకారం రిలీజ్ చేసి అమలు చేసిన నాయకుడిని మనం చూసాము. మేనిఫెస్టోల వెబ్సైట్ నుంచి ఎక్కడ తీసేద్దాం, మేనిఫెస్టోలో కొన్ని కీలక అంశాలు ఎట్లా ఎత్తేద్దాం, జనాల్ని ఎట్లా డైవర్ట్ చేద్దాం, ఎట్లా మిస్లీడ్ చేద్దాం, ఎట్లా మోసం చేద్దాం, ఏ విధంగా మోసం చేసి వాళ్ళతో ఓట్లు వేయించుకుందామని చెప్పి చూసిన నాయకులను చూసాం. కానీ మేనిఫెస్టో గోడ కతికించుకొని ప్రతిదీ అమలు చేసే నాయకుడు, పాలన నచ్చితేనే ఓటు వేయండి అని చెప్పి మాట్లాడే నాయకుడు, ప్రజలకు మరీ ముఖ్యంగా పేద దిగువ తరగతి వాళ్లకు క్వాలిటీ విద్య ఉండాలి, క్వాలిటీ వైద్యం ఉండాలి, వాళ్ళ జీవన ప్రమాణాలు క్వాలిటీగా ఉండాలి. ఈరోజు వాళ్ళు పేదవాళ్ళుగా ఉండొచ్చు, కానీ నెక్స్ట్ తరం ఇప్పుడు పిల్లలుగా ఉన్న వాళ్ళు పెద్ద అయ్యేసరికి వాళ్ళు కూడా గౌరవంగా బ్రతకాలి అంటే మంచి ఆరోగ్యం, మంచి విద్య కావాలి అని ఆ విధంగా పరితపించిన నాయకులను మనం చూసామా? నాడు నేడు కింద స్కూళ్ళ రూపురేఖలు మార్చి, ఆసుపత్రుల రూపురేఖలు మార్చి, 17 మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరిధిలో తీసుకొచ్చి 30 లక్షల మందికి పైగా ఇళ్ల స్థలాలు ఇచ్చి 22 లక్షల ఇళ్ల నిర్మాణాలు చేపట్టి 4 పోర్టులు కట్టి 6 ఫిషింగ్ ల్యాండ్స్ కట్టి 8-10 ఫిషింగ్ హార్బర్లు కట్టి ఒకటేమిటి, ఇంకా మరోవైపు కంపెనీస్ డెవలప్మెంట్ ఏదైతే ఉంది. ఈ విధంగా జగన్ ప్రత్యర్థులు తనని విధ్వంసకారుడు అనొచ్చు. జగన్ విధ్వంసకారుడు అయితే జగన్ తీసుకొచ్చిన అమ్మఒడి తల్లికి వందనమని ఎందుకు కొనసాగిస్తున్నారు? జగన్ విధ్వంసకారుడు అయితే జగన్ కట్టించిన ఇల్లు వీళ్ళెందుకు ఇప్పుడు ఓపెన్ చేస్తూ ఉన్నారు? జగన్ విధ్వంసకారుడు అయితే ఆయన తీసుకొచ్చిన ఫలితాల పథకాలని వీళ్ళెందుకు కొనసాగిస్తూ ఉన్నారు? జగన్ విధ్వంసకారుడు అయితే ఆయన కట్టించిన సచివాలయాల నుంచి వీళ్ళు కొనసాగించుకుంటూ వాటిని మళ్ళీ పేర్లు మార్చి ఎందుకు అక్కడి నుంచి గ్రామస్థాయి పాలన కంటిన్యూ చేస్తూ ఉన్నారు?
జగన్ విధ్వంసకారుడు అయితే 2 సంవత్సరాల కరోనా రాష్ట్రాన్ని దేశాన్ని కుదిపేసిన ఆంధ్రప్రదేశ్ లాంటి ఆర్థిక వ్యవస్థ అతలాకుతలమైన ఒక్క మాట కూడా ఇచ్చిన హామీ నుంచి పక్కకు తప్పకుండా ఎలా అమలు చేయగలిగాడు? ఏ అంశమైనా తీసుకోండి. సో మరి అంత కమిటెడ్గా ఉన్న లీడర్షిప్కి అంతే కమిటెడ్గా బహుశా తనను అభిమానించే వాళ్ళు కూడా తన మీద ప్రేమను ఆప్యాయతను చూపిస్తున్నారని చెప్పి ఈ బర్త్డే వేడుకలు చూస్తే అర్థం అనిపిస్తుంది మనకు. ఖచ్చితంగా ఆ విషయం అర్థం అవ్వక తప్పదు.